Second class, third class, fourth class, fifth class పిల్లలు మన గవర్నమెంట్ స్కూల్.
మీ దాంట్లో ఉండే గ్రేడ్ రాయాలి. ఇక్కడ మీకు ఏదో గ్రేడ్ అంటే 3 star, 4 star, 5 star. ఆ గ్రేడ్ కూడా దీంట్లో రాసి ఇచ్చారు మీకు. కుమార్, నేను మండల విద్యాశాఖ అధికారి బుచ్చిరెడ్డిపాలెంగా పనిచేస్తున్నాను. ఈరోజు సమగ్ర శిక్ష ఏఎంఓ గారు సుధీర్ గారి ఆదేశాల మేరకు మేము బుచ్చిరెడ్డిపాలెం, అల్లూరు మరియు విడవలూరులో 2 నుంచి 5 తరగతుల వరకు ఇంగ్లీష్ బోధిస్తున్నటువంటి 150 మంది ఉపాధ్యాయులకు ఒకరోజు శిక్షణా తరగతుల్ని వివా ఫౌండేషన్ ద్వారా మేము అందజేయడం జరిగింది. దీనికి మాస్టర్ ట్రైనర్గా చైతన్య గారు అటెండ్ అయ్యి పిల్లలకి ఇంగ్లీష్ మీద ఉన్నటువంటి భయాన్ని పోగొట్టి సులభంగా ఇంగ్లీష్ని చదవడానికి అనేక టెక్నిక్స్ని ఉపాధ్యాయులకు నేర్పించారు. ఈ టెక్నిక్స్ అన్నీ కూడా పాఠశాలల్లో ఉపయోగించి పిల్లలకి ఇంగ్లీష్ మీద ఉన్న భయాన్ని తొలగించి వాళ్ళు ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడే విధంగా, సులభతరంగా చదివే విధంగా కార్యక్రమాల్ని ఏర్పాటు చేశాం. ఆ రకంగా ఉపాధ్యాయులు అందరికీ శిక్షణ ఇచ్చాం. ఇది ఉపాధ్యాయులు పాఠశాలల్లో నిర్వహించడం వల్ల విద్యార్థులందరికీ కూడా ఇంగ్లీష్ అంటే భయం పోతుందని మేమైతే ఆశిస్తున్నాం. చక్కటి ట్రైనింగ్ ఇచ్చినటువంటి చైతన్య గారికి విద్యాశాఖ బుచ్చిరెడ్డిపాలెం పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తాం.